చాలా మంది డైరెక్టర్స్ ఉన్నారు, చాలా మంది మాటలు వినాలి. కానీ వాళ్ళని ఇలా బ్యాక్ టు బ్యాక్ పిలిచేసే కంటే నేనే ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అఫ్ కోర్స్ మా కార్తీ గారు, మా కృతి కూడా బ్యూటిఫుల్గా అక్కడ కూర్చున్నారు కాబట్టి డైరెక్ట్గా మాట్లాడదాము. I think Karthi గారు మీతో మాట్లాడే ముందు ఒకసారి ఇక్కడ శైలేష్ గారు కనిపిస్తున్నారు. నాకు ఒక క్వశ్చన్ ఫస్ట్ ఆయన అడగాలనిపిస్తుంది. So firstly happy anniversary Shailesh గారు.
అరే thank thank you thank you thank you so much.
Okay, so మేము కార్తీ గారు ఏసీపీ వీరప్పన్గా వస్తారనుకుంటే ఆయన డిస్ డిఎస్పి రామేశ్వరన్గా వస్తున్నారు. ఎందుకు ఇలా జరిగింది? ఫస్ట్ అది ఎక్స్పెక్ట్ చేసాం మేము.
యాక్చువల్లీ ఇదే చెప్దాం అనుకున్నా, కొంతమంది ఎన్నిసార్లు యూనిఫామ్ వేసినా కూడా ఫ్రెష్గా ఉంటుంది. అందులో కార్తీ సార్ కూడా ఒకళ్ళు. మనకి ఇక్కడ రవి రవి అన్న ఉన్నారు, రవితేజ అన్న is also like that. ఎన్నిసార్లు యూనిఫామ్ వేసినా వాళ్ళు ఫ్రెష్గా ఉంటుంది చూడడానికి. సో నేను ఇందాక ట్రైలర్ కార్లో వస్తున్నప్పుడు మళ్ళీ ఒకసారి చూస్తున్నా ట్రైలర్, I was thinking అసలు మనకి కంప్లీట్ పోలార్ ఆపోజిట్ ఉంది ఈ పోలీస్ క్యారెక్టర్ ఏంటో అనుకున్నా. But super sir, amazing.
Okay, ఈరోజు ఇప్పుడు క్లియర్గా అయింది ఏంటంటే పోలార్ ఆపోజిట్ అన్న విషయం అయితే క్లియర్ అయిపోయింది.
Yeah,
yeah yeah ఇంతకీ మేము వీరప్పన్ని ఎప్పుడు చూడబోతున్నాం?
త్వరలో త్వరలో.
ఎవ్రీ టైం నేను ఎయిర్పోర్ట్కి వెళ్తే ఫస్ట్ అడుగుతున్న మాట, సార్ హిట్ ఫోర్ చేస్తున్నారా లేదా అని అడుగుతున్నారు. నువ్వే చెప్పు అది మాట.
Sir, I'm I'm working on it sir. I I come to you very soon.
You will come.
Yeah,
నానితో చెప్తా, లేదా లేకపోతే.
చెప్పండి.
Thank you. మిగతా మాటలు మేము స్టేజ్ పైన వింటాం. Thank you so much Shailesh గారు. అండ్ దేవా కట్ట గారిని ఇక్కడ చూడగానే మాలోని ఫ్యాన్స్ బయటకు వస్తూ ఉన్నారు. సార్, వారణాసి సినిమా రిలీజ్ అయ్యే వరకు మిమ్మల్ని ఈ క్వశ్చన్ వెంటాడుతూనే ఉంటుంది కాబట్టి వారణాసి అప్డేట్ ఏంటి?
వారణాసి అప్డేట్ రాజమౌళి గారే ఇవ్వాలండి. నేను ఓన్లీ యాజ్ అ టీమ్ మెంబర్గా ఎక్కువ మాట్లాడకూడదు.
మీరు కూడా ఇవ్వచ్చు సార్, చిన్న చిన్నవి. రాజమౌళి గారు పెద్ద పెద్ద అప్డేట్స్ ఇస్తారు.
ఏ అంటే నేను నేనేం చెప్పినా మళ్ళీ మళ్ళీ అదే చెప్పగలను.
ఓకే
రాజమౌళి గారు ఎప్పుడు తను ఇంతకుముందు ఇచ్చిన షాక్ని ఎప్పుడు దాటుతుంటారు కదా, అది గ్యారంటీగా దాటుతారు. ఇది ఎన్ని మైల్స్ దూరంగా దాటుతారు అనేది మాత్రమే question.
Okay.
So he will exceed the expectation.